ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎన్నికల వేడి పెంచారు. ఇంతకు ముందు సిద్ధం సభల ద్వారా కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన జగన్ ఇప్పుడు మేమంతా సిద్ధమంటూ బస్సు యాత్ర ప్రారంభించారు. ఇడుపులపాయలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఘాట్ వద్దన నివాళులర్పించి తల్లి విజయమ్మ ఆశీస్సులు తీసుకుని యాత్ర ప్రారంభించారు. ప్రొద్దుటూరులో అశేషంగా హాజరైన ప్రజలను ఉద్దేశించి సున్నితంగా మాట్లాడారు. ఈ ఐదేళ్ల పాలనలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను సూక్ష్మంగా వివరించారు. ఎక్కడా లంచాలకు చోటు లేకుండా పథకాలు అందించామని చెప్పారు. రాష్ట్రంలో ఈ పథకాలు అభివృద్ధి మళ్లీ కొనసాగాలంటే తమ ప్రభుత్వం మళ్లీ గెలవాల్సిన అవసరం ఉందని ప్రజలకు గుర్తు చేశారు. టీడీపీ దాని అనుకూల మీడియా ద్వారా ప్రభుత్వం మీద ఎలాంటి దుష్ప్రచారం చేస్తున్నది ఆయన ప్రజలకు వివరించారు. తమ ప్రభుత్వం కేవలం సంక్షేమ పథకాలే కాకుండా ఎన్నో అభివృద్ధి పనులు అంటే ఆసుపత్రులు, పాఠశాలల అభివృద్ధి, పరిశ్రమల ఏర్పాటు వంటి వాటిని వివరించారు. పొత్తుల కోసం చంద్రబాబు ఎన్నో పాట్లు పడి ఢిల్లీ వెళ్లి కాళ్లు పట్టుకుని మరీ పొత్తును సాధించారని ఎగతాళి చేశారు. ఎన్నికల కోసం చంద్రబాబు మేనిఫెస్టోను తీసుకొచ్చారని, ఎన్నికలు ముగిశాక దాన్ని ప్రజలకు కనిపించకుండా దాచేస్తారని ప్రజలకు గుర్తు చేశారు. రాజకీయం కోసం కుటుంబాల్లో చిచ్చులు పెడతారని అంటుంటే వివేకానంద రెడ్డి జీవించి ఉన్నప్పుడు విలన్ గా చూపించి ఆయన మరణించిన తర్వాత ఆయన కుటుంబానికి మద్దతు తెలుపుతున్నారని, ఆనాడు ఎన్టీ రామారావు సైతం ఇలాగే దుర్మార్గుడు అని చెప్పి పదవి నుంచి దించేసి ఇప్పుడు ఆయన దేవుడు అంటూ విగ్రహాలు పెడుతున్నారని, ఇదంతా అవకాశవాదానికి పరాకాష్ట అని ఎద్దేవా చేశారు. విశాఖలో పట్టుబడిన డ్రగ్స్ కూడా టీడీపీ నాయకులకు పురంధేశ్వరి కుటుంబానికి సంబంధం ఉన్న వాళ్ళదేనని జగన్ ఆరోపించారు. ప్రజలకు తమ పాలన అవసరాన్ని మళ్లీ మళ్లీ గుర్తు చేస్తూ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. తన సభ ద్వారా మొత్తం పార్టీ క్యాడర్ తో పాటు ప్రజల్లో జగన్ ఉత్సాహాన్ని రేకెత్తించారు.